ఈసారి తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా చేసుకునే పండగ మహానాడు పండగ కడప జిల్లాలో పెట్టడం, అది ఆ వేదిక కమలాపురం కాన్స్టిట్యున్సీలో రావడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకనంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం, కార్యకర్తలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ప్రతి చోటికి వెళ్తున్నారు కానీ ఇప్పుడు ఎక్కడ పెట్టలేదని ఎప్పుడు అనుకుంటా ఉంటారు. కాబట్టి ఈసారి రాయలసీమలో కడప జిల్లాలో పెట్టడం, ఇక్కడ అనగదొక్కుతున్నారు తెలుగుదేశం కార్యకర్తలు అనే వాదనను పోగొట్టి తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడున్నా బలంగానే ఉంటారని చూపించుకోవడానికి మా అందరికీ ఇది ఒక మంచి అవకాశంలాగా మా కార్యకర్తలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అటువంటి కార్యక్రమాన్ని కడపలో పెట్టినందుకు ముందుగా మా ముఖ్యమంత్రి వారికి, జాతీయ అధ్యక్షులకి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సంస్కరణలు తీసుకునే విధానంగా ప్రతిసారి మహానాడు జరుగుతుంది. ఈసారి కొంచెం ప్రత్యేకంగా స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా సంస్కరణలు తీసుకోవడానికి ఈ మహానాడు వేదిక కాబోతా ఉంది. వచ్చే రెండేళ్లలో ఏం చేయాలా, వచ్చే సంవత్సరంలో ఏం చేయాలా పార్టీ తరఫున అని చెప్పి మాట్లాడుకునే ముందు కాలం నుంచి ఇప్పుడు మిగతా 20 ఏళ్లకు ఏం చేయాలని కూడా ఆలోచన దిశగా ఈసారి సంస్కరణలు జరగబోతాయి పార్టీలో. ఆ దిశగా నడిచేదానికి సిద్ధమవుతుంది. అది వేదిక కడప జిల్లా కావడం మనందరి అదృష్టమని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సభని ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, రాలేని వాళ్ళందరికీ కూడా మేము ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కూడా చేపిస్తాం. ప్రతి ఊర్లో ప్రతి నాయకుడు కూడా అందరూ రావాలనుకున్న వాళ్ళందరూ కూడా తరలి రండి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి తీసుకొచ్చే సౌకర్యాలు మేము కల్పిస్తాం. కాబట్టి ఈ అందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. Thank you.